ఈ మహానగరంలోని ఐలాండ్ గ్రౌండ్స్ లో ప్రతిరోజు 2 షోలు, శని ఆదివారాల్లో ముచ్చటగా 3 షోలుగా బ్రహ్మాండంగా ప్రదర్శింపబడుతోంది. అందుచేత మీరందరూ పిల్లా పాపలతో వచ్చి చూసి ఆనందించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇదేంట్రా, ఎవడ పనిలో వాడున్నాడు తప్ప మనం ఎంత వాగినా ఎవడో పట్టించుకోవట్లేదు. రే, ఇంత కాదుగానే నువ్వు పని చెయ్యి, మన అరవిందుని లైన్లో పెట్టు.
పనుంది.
సరే, మన ఓనర్ అడిగితే నువ్వు చూసుకో, నేను కొంచెం నెమ్మదిగా వస్తా. ఏంటి, ఓకేనా?
ఓకే.
తీసుకెళ్ళి తీసుకెళ్ళు తొందరగా.
చెప్తుంటే ఎలాగమ్మా?
Sir sir please sir,
కుదరదమ్మా. No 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 no, కుదరదు. నేను అడిగినంతగా ఇవ్వాలంటే ఎలా కుదురుతుంది? కుదరదమ్మా. వెతుక్కుంటూ వచ్చింది మీరు, నేను కాదు కదా. సారీ, వెరీ సారీ, కుదరదమ్మా.
మీరు నన్ను పిలిచా.
డిపార్ట్మెంట్లో అంత ఎలా
చెప్పేది వినండి, కుదరదు.
ప్లీజ్ సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి.
వైరప్పా, ఫైనల్ గా చెప్పాను, కుదరదు.
చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ sir.
మీతో మాటలు నా వల్ల కాదు. ఏ Aravinda, నీయే చెప్పడా, ఎంత అడుగు?
Please please
ఆగండి ఆగండి, అందరూ ఒకేసారి మాట్లాడితే ఏంటో తెలియదు కదా, ఒకళ్ళు మాట్లాడండి.
సార్, యాక్చువల్లీ మేము జెనెటిక్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్. మా పరిశోధన కోసం.
మీరు ఆపండి, మీరు చెప్పండి.
మేము జెనెటిక్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్. మా రీసెర్చ్ కి ఒక మంకీ కావాలి. జస్ట్ వన్ డే, మార్నింగ్ తీసుకెళ్లి సాయంత్రం 5 గంటలకల్లా తీసుకొచ్చేస్తాం. ఈయన 10,000 రూపీస్ అడుగుతున్నారు. మా డిపార్ట్మెంట్ లో 1000 రూపీసే అలౌ చేస్తారు. మేము స్టూడెంట్స్.
కోతికి എന്തെങ്കിലും అయితే?
అవునండి, ఏదైనా అయితే అమ్మో ముఖ్యమైన కోతండి, కష్టం.
ఏమీ కాదు, కావాలంటే మీరు మాతో రండి. మాతో పాటు మీరు కూడా అక్కడే ఉండండి. సాయంత్రం కోతను తీసుకుని మీరు వచ్చేయండి. ఓకే?
ఓకే, ఒకరోజు ఉంటానండి. 2 రోజులు అయితే మాత్రం మీరు మా ఓనర్ గారిని అడగాలండి. ఒకరోజు ఏముంది, ఓకేనండి, వచ్చేప్పుడు అటు కొనుక్కొస్తా.
చాలా ఆపరా. కోతితో వెళ్ళడానికి నువ్వు 2000 అడుగుతావుగా.
అరే అయ్యో, నాకు డబ్బు గిబ్బు ఏమవుతండి. ఆ కోతి కావాలంటే 1100 ఇచ్చేయండి. 1100 కదా, ఓకే అని చెప్పండి.
ఓకే,
మనం వెళ్ళొస్తాం, పోగొట్టదు రండి.
అదేం కుదరదు. వీడిని కావాలంటే ఫ్రీగా తీసుకుపోయికో, చుమ్మా ఇరికాను. എനിക്ക് ഇവനെക്കാട്ടിലും కోతిയാണ് ముఖ్యం.
ఇక మీ ఇష్టం. రండి వెళ్దాం.
వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు. ఏమంటే ఆగమనండి ఆగమనండి ఆగమని చెప్పండి.
పోటే పోనిరా, పోటే పోటే, విడు, పోట్రా, విడు, పోని
అయ్యో 1000 రూపాయలు ఒప్పుకోవచ్చు కదండి, ఏంటంటే మీరు ఎంత
కన్నా ఇంకేం బతిమాలతాం?
పోని.
ఏమండి, ప్లీజ్ ప్లీజ్, ఒక 1000 రూపాయలు ఏమండి, 50 రూపాయలు ఎక్స్ట్రా, 50 రూపాయలు ఎక్స్ట్రా ఇప్పిస్తారండి. ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఏమండి.
വേണ്ടടാ, വേണ്ട വേണ്ട, ഞാൻ പറയുന്നത് കേക്ക്, വേണ്ടടാ.
అయ్యో వెళ్ళిపోతున్నారండి, కావాలంటే నా జీతంలో కట్ చేసుకోండి.
നോ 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 നോ, നിങ്ങൾ പൊയ്ക്കോ, പൊയ്ക്കോണ്ടി പൊയ്ക്കോണ്ടി.
ఏమండి ఏమండి గర్ల్స్ ఒప్పుకున్నారు రండి. ఓకే గర్ల్స్ రండి, మీ చేయండి పట్టకండి, రండి.
నేను చెప్తున్నాను, పొయ్కోండి పొయ్కోండి, పోండి.
ఏమండి ఓకే ఓకే.
పోడా, జోలి పని చూడరా.
ఏ అరవిందా, చేతికి అందింది నోటి కదలలేదా?
ముయ్యిలో పుట్టినకుండా.
ఆగింది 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 ఆగింది. ఏమైంది ఏమైంది అరవింద్?
సర్కస్కి వచ్చిందే
ఎవరో చెప్పకుండా ఎలా తెలుస్తుందిరా? ఒరే అరవింద్, నన్ను ఎత్తుకు తీసుకుపోరా.
సారీ సారీ, తల తిరిగిపోయిందిరా, కడుపులో తిప్పేసినట్టు అయింది.
ఫుల్లుగా లాగించి రోలర్ కోస్టర్ ఎక్కితే అంతే, వామిటింగ్ వరుమో.
ఆ అమ్మాయి చూడగానే మతిపోయిందన్నాను రా.
రే అరవింద్, నన్ను వదిలి వెళ్ళకరా.
ఏముండ
రే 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 అరవింద్ ఆగరా, ఇది కరెక్ట్ రూట్. సారీ. రే అరవింద్, నన్ను వదిలి వెళ్ళకరా.
ఆ రేంజర్ రైడ్ చాలా బాగుంది కదా, ఇంకోసారి ట్రై చేద్దామా?
ఇప్పుడు కాదు.
ఏ ఇటు చూడు, అన్నిట్లోనూ ఉన్నాడు. శుభా.
చూస్తున్నారా?
ఊరిమి చూస్తున్నారు.
అమ్మే, నాకు దిష్టి తగిలెట్టుంది.
రే టీ
నన్ను కాస్త ఎత్తి పాడేరా.
అమ్మా బాగా టైర్డ్గా ఉందిరా.
ఓరు పెనుకుట్టి ఇలా హాయి బాయి అని చీకొట్టినా సిగ్గు వదిలి వెనకబడి తిరిగితే కాళ్ళు లాక్క పిన్ని ఎందాగం. ఫోన్ ఏడుస్తోంది చూడు,
నా ఫోన్ కాదు,
నీ పాకెట్లోనే ఏడుస్తోంది.
నా పాకెట్లోనే రింగ్ అవుతుంది కానీ నా ఫోన్ కాదు. టీ తాగుతావా అన్నా? రండి టీ. తన ఫోను
ఎప్పుడు కొట్టేశావురా?
అప్పుడు.
ఎండ భగవతియే, సైటు కొట్టే పిల్ల దగ్గరే షెల్లు కొట్టేసిన ఒకే ఒక్కడు నువ్వేరా.
రే కాజేసి తిరిగి ఇవ్వడానికేరా? మీ ఫోన్ కింద పడింది, తీసుకోవడానికి ఇస్తే thanks చెప్తుంది కదా, అందుకు
ఓ సరే సరే, తీసుకెళ్ళి అక్కడే ఉంటారు. ఇప్పుడు తీసుకెళ్ళిస్తా అన్నావు.
ఇప్పుడు ఇస్తానన్నాను, ఇప్పుడే ఇస్తానలేదుగా, రేపిస్తాను.
ఏరా ఏ
ఇప్పుడు ఇస్తే ఒక thanks మాత్రమే చెప్తుంది, రేపిస్తే thanks తో పాటు ఇంకోసారి కలిసినట్టు ఉంటుందిగా.
సూపర్ మోనే.
అదిగా
తీరా ఫోన్, ఫోన్ తీరా. ఏరా
ఇప్పుడు తీస్తే మనకి పని లేదనుకుంటుంది, ఫోన్ కోసం అల్లాడుతున్నాం అనుకుంటుంది,
It's ringing.
తీస్తావా లేదా అని తల్లడిల్లిపోతూ ఉంటుంది. సిగ్నల్ మిస్సింగ్ రా. హలో
హలో, నా పేరు సుభా.
యా,
మీ దగ్గరున్న ఫోన్ నాదే. ఇవాళ పొద్దున ఎంజిఎంలో మిస్ చేసుకున్నాను.
అయ్యో
ప్లీజ్, అందులో చాలా ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఉన్నాయి.
Don't worry, నా దగ్గరే ఉంది.
ఎక్కడున్నారో చెప్తే నేనే వచ్చి తీసుకుంటాను.
అక్కర్లేదు, ఎక్కడ చెప్పండి, నేనే తీసుకొచ్చి ఇస్తాను.
Tomorrow morning 10 o'clock. Amper sky walk.
Morning 10 o'clock Amper sky walk. Okay.
Thank you so much, so kind of you.
దాందే ఉందండి, నాకు దొరికింది కనుక సో కైండ్ ఆఫ్ you. అదే ఇంకోటి దొరికింటే పోయింటది కదా. అయినా ఫోన్ ఇలా కేర్లెస్ గా వదిలేచ్చా?
లేదు సార్, నేను ఎప్పుడూ ఎంతో కేర్ఫుల్ గా ఉంటాను. కానీ సడన్ గా అక్కడికో సర్కస్ వాడు వచ్చాడు. మేము తీసిన 3 ఫోటోల్లోనూ వెనకే నించున్నాడు. తను ఫాలో చేస్తున్నాడో అనుకోకుండా జరిగిందో తెలీదు. ఆ కన్ఫ్యూజన్ లో మిస్ చేసుకున్నాను సార్.
యా, రేపు కలుసుకున్నప్పుడు ఫోన్ ఇస్తాను, అప్పుడు రిలాక్స్ గా మాట్లాడుకుందాం. ఇప్పుడు నా నంబర్ పంపిస్తాను, నా పేరు సేవ్ చేసుకోండి. I mister Aravind.
Okay mister Aravind, ఇది నా ఫ్రెండ్ నంబర్. నేను ఈ నంబర్ నుంచి ఫోన్ చేస్తాను. కొంచెం జాగ్రత్తగా ఉంచండి.
Okay, yeah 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 yeah.
కిక్కిచ్చావురా. నీ ప్లాన్ ప్రకారం ఈ ఫోను నీ లవ్వుని కలపబోతోంది. అయ్యయ్యో,
ఇప్పుడు ఎలా
ఆ?
రై!
క్యాచింగ్ ప్రాక్టీస్ చేయరా.
హలో,
నేను సుభన్ మాట్లాడుతున్నాను. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాను. నా ఫోన్ తీసుకొచ్చారు కదా?
తీసుకొచ్చాను. అక్కడొక మిక్కీ మౌస్ ఉందే, చూసారా?
అది జెర్రీ. అవును.
దాని దగ్గరికి వెళ్ళి మీ పేరులోని ఫస్ట్ లెటర్ చెప్పండి.
ఎందుకు?
ఫోన్ కావాలంటే చెప్పండి.
ఓకే. ఎస్. నా పేరులోని ఫస్ట్ లెటర్ ఎస్. హలో, సగమే ఉందేంటి?
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఫ్లాష్ షాప్ ఉంది చూడండి.
అవును చూసా.
అక్కడికి వెళ్ళి మీ పేరులోని సెకండ్ లెటర్ చెప్పండి.
Excuse me, నా పేరులోని second letter you.
Yes. Oh, this is for you and this too.
ఎదురుగా కేఎఫ్సీ ఉంటుంది చూడండి.
ఉంది.
అక్కడ లాస్ట్ టేబుల్ కు ముందు ఒకడు బ్రౌన్ టీ షర్ట్ వేసుకుని ఫోన్ లో మాట్లాడుతున్నాడా?
అవును.
వాడు ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసా?
నాకెలా తెలుస్తుంది?
వాడు మాట్లాడుతుంది మీతోనేనండి.
అతనెలా నాతో మాట్లాడతాడు? మీరు కదా.
Hi, come on, sit, balance piece.
Sorry, ఫోన్లో మీరని తెలియక మాట్లాడాను.
చచ్చా, అదే లేదు, పర్లేదు, కూర్చోండి ప్లీజ్. Nice dress. ఓ, రెండోది పెట్టి ప్రెస్ చేయాలా?
మీరు అన్ని ఫొటోస్లోనూ ఉన్నారు, అందుకే డౌట్ వచ్చింది.
చచ్చా, జాగ్రత్తగా ఉండడం మంచిదే కదా. You have to be.
Okay, anyway, I'm Subha, Subha Srinivas.
Aravind.
చూసారా, ఫోన్ ఆన్ చేయగానే ఎవరో కాల్ చేశారు. హలో, దొరికింది. లిజన్, నేను ఫ్రెండ్తో బయట ఉన్నాను. ఓ 45 minutes తర్వాత ఫోన్ చేయనా? అవును, ఇవాళ వెన్స్డేనా? Oh, what time? Okay okay, వెంటనే బయలుదేరుతున్నాను. అరవింద్, నేను కాదు Aravind, I have to go. I'm so sorry, it's really urgent. I completely forgot, but thank you. చెప్పు. I know it's my fault, but you should have reminded me. You know what an important lecture it is.